ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ముఖ్యంగా మహర్షుల వారిని దర్శించడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ దృష్టికోణాన్ని బట్టి ప్రశ్నలు అడుగుతూ ఉంటారు, మహర్షుల వారు సమాధానం చెబుతూ ఉంటారు. ఏది ఏమైనా ఇన్కమ్యూనికబుల్ది అంటే చెప్పటానికి సూచించటానికి వీలు లేనటువంటి స్థితిని ఏ విధంగా కమ్యూనికేట్ చేయవచ్చు? అది కష్టమే కదా. తెలుసుకోవటము అంటే తెలుసుకునేవాడు ఒకడు ఉండాలి, తెలియబడుతుందన్నటువంటి జ్ఞానం కూడా ఉండాలిగా. ఈ సందర్భంలో ఒక విచిత్రమైన ప్రశ్న అడుగుతున్నారు రమణ మహర్షులు వారిని. త్రిపుటి ఉంటుంది కదా, దృక్ దృశ్య ద్రష్ట ఇవన్నీ ఉన్నాయి కదా, అవి జ్ఞాన లక్షణాల అవునా కాదా? దానికి మహర్షుల వారు నిద్రలో కానీ మూర్ఛలో కానీ అపస్మారక స్థితిలో కానీ అక్కడ ఏదీ లేదు కదా, అది జ్ఞానమా? ఆ అవస్థల్లో ఏముందని నీ అభిప్రాయం? నిజానికి అప్పుడు ఉన్నది ఇప్పుడు కూడా లేకపోతుందా? ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో, ఉన్నది నిత్యం ఉన్నదే. ఈ భేదం ఉంది చూసావు, పూర్తిగా అహంకార కల్పితము, మనోకల్పితము. ఈ మనస్సు చాలా చంచలమైంది, ఒకప్పుడు ఉంటుంది, మరొకప్పుడు ఉండదు. కానీ సత్యం మాత్రం, ఉన్నానన్న ఎరుక మాత్రం ఒకే రీతిలో ఏ మార్పు లేకుండా ఉంటుంది కదా. అట్టి సత్యము నిత్యము ఆనందమే. మరి మార్పు లేనిది ఆనందం కాక మరి ఏమిటి? నీవు అడగవచ్చు, సాధన ఏమైనా ఉన్నదా? ఈ సంశయాలన్నీ ఎవరికి కలుగుతున్నాయి? నాకు అంటావు. ఆ నేనెవరో చూడు. విచారించటమే సాధన, విడిగా సాధించేది కాదు. ముందు నీవు కాని దానితో నీ ఉనికిని ఏర్పరచుకున్నావు, కాని దాంతో ఉన్నదాన్ని నువ్వు అడుగుతున్నావు. కనుక ఇవన్నీ అహంకారానికి అంటావు. అహంకారం జనించేది ఎక్కడ? అసలు మార్గం చూపేవారు ఎవరన్నా కావాలి కదా. దానికి మహర్షులు వారు అంతర్ముఖుడు కా, మార్గం వెతుకు, బయట నుంచి అది నీకు అగపడదు, అక్కడ వెతికి లాభం లేదు, ఉపయోగం లేదు కదా. నీవనుకోవచ్చు విచారం నాకు అహంకారాన్ని చూపించటం లేదని, నేను అక్కడే ఆగిపోతున్నానంట. నీకు కనిపిస్తుందని ఏ విధంగా అనుకుంటావు? నీకది వేరుగా ఉంటే కదా. నీవే అదై ఉన్నప్పుడు మరి ఏ విధంగా కనిపిస్తుంది? ఒక పని చెయ్యి, దొరకపోతే దొరకపోయింది, నీవిప్పుడు ఎక్కడున్నావో చూడు. నీవు లేవని పొరపాటున కూడా నీవు అనవు కదా. మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ నేను ఎటువంటి రీతిలో ఏ విధంగా ఉన్నానో నాకు తెలియటం లేదే. నీవు అనవసరంగా బాధపడవద్దు, దాన్ని ఉన్నట్లే ఉండని. దానికి నీకు దానితో ఏ ప్రమేయము వద్దు. అంతవరకు దేనికి? నిద్రలో సమిష్టితో కానీ వ్యష్టితో కానీ నీకెట్టి జోలి లేదు కదా. ఆ నిద్రలోని వాడే మేల్కొని ఉండి ఈ నీవు ప్రశ్నిస్తున్నావు కదా. నిద్రలోను మెలకులోను నీవు సమమే కదా, వేరుగా ఉన్నావా? లేవు కదా.
నీవు అనుకోవచ్చు, ఈ జాగ్రత్త నిద్ర రెండు అవస్థలు, వాటి వాటి కార్యగుణాలు వేరువేరుగా ఉన్నాయి అని అనుకుంటావు. జాగ్రత్త, సుషుప్తి, నిద్ర ఈ మూడు ఉన్నాయే, వేరుగా ఉన్నాయి అనుకుంటున్నావు. అయితే ఇంతకీ నీకు ఏమైనట్లు? అంతసేపు ఆత్మ ఒకటేగా. నీవు ఏ విధంగా ఉన్నా, ఏ అవస్థలో ఉన్నా, ఏ దేహాలని ఆశ్రయించినా ఆశ్రయించకపోయినా ఏ విధంగా తీసుకుంటావు నీవు? అయినా అడుగుతున్నావు, ధ్యానంలో నా మనస్సు నిశ్చలంగా ఉండటం లేదు. ఒక పని చెయ్యి, అది చలించినప్పుడల్లా దాన్ని మళ్ళీ లోపలికి మళ్ళించు. అంతకంటే నువ్వు చేసేదేం లేదు. ఎప్పుడైతే నాకు అసౌకర్యం కలుగుతుందో, దుఃఖం కలుగుతుందో, మరి విచారణ అనేది అసాధ్యమై కూర్చుంది. మరి నిజమే, మనస్సు దుర్బలం కనుక దాన్ని నువ్వు దృఢం చేసుకోవాలి. ఎవరు బయట వాళ్ళు ఏమీ చెయ్యరు. ఏ విధంగా చెయ్యాలంటున్నావా? గతంలో ఎన్నోసార్లు చెప్పుకున్నావు. సత్సంగము చేత, ఈశ్వరారాధన చేత, ప్రాణాయామాదుల చేత, ఒకటి కాదు, సద్గ్రంథ పఠనము చేత, సత్పురుషుల సాంగత్యము చేత వారు చెప్పినటువంటి మా విషయాలని నీవు గ్రహించి మరి ఏం చేస్తున్నావు? దాన్ని తిరిగి మననం చెయ్యటం లేదు. శ్రవణ మనన నిధిధ్యాసలకి దూరమైనావు. వింటావు, విన్నదాన్ని వెంబడే మర్చిపోతున్నావు. దాన్ని గుర్తు చేసుకుని విచారించటం లేదు. కనుక నీవు చెయ్యవలసింది మననం చెయ్యాలి. మననం చెయ్యగా చెయ్యగా నీకు వారు చెప్పినటువంటి విషయాలు అవగతమవుతాయి. లేకపోతే కావు.
ఈ సందర్భంలో ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. ఎవరైనా సరే నీకు సూచించేవారే కానీ ఆత్మజ్ఞానాన్ని అందించరు, చేతిలో పెట్టరు. కారణం, నీవు అదే ఉన్నావు కాబట్టి. నేను నేనంటున్నావే, ఆ నేవనేమనుకుంటున్నావు? నేనంటే నీ సహజత్వము. ఇక్కడ నువ్వు ఏం జరుగుతుంది? నేను ఇది అది అంటూ ఒక పరిమితమైన భావాలను చేర్చుకున్నావు. నా మనస్సు అంటావు, నా దేహం అంటావు, నా సంసారం అంటావు, నా ఇల్లు అంటావు, నాది నాది అనేటువంటి ఒక విషవలయంలో నీవు చిక్కుకుపోయి ఉన్నావు. అందుకని విచారం. గతంలో ఒక ఉదాహరణ చెప్పుకున్నాము, దశముడి కథ. పది మంది నడిదాడుతూ ఒకడు పోయినాడు అనుకుంటారు. ప్రతి ఒక్కడు తన్ని మర్చిపోయి అందరికీ లెక్క లెక్క వేస్తాడు. So they come to a conclusion that one fellow is washed away in the stream. తీరా దారిని పోయేవాడు అందరినీ నించోబెట్టి ఒక బెత్తంతో లెక్క పెట్టమన్నప్పుడు ఆ పది మందే ఉన్నారు. ఎవరైతే మర్చిపోయినాడో వాడే ఉన్నాడు అక్కడ. అట్లా ఉంటుంది ఇక్కడ కూడా. నీవు నిన్ను మరిచి ఉన్నావు, కొత్తగా ఏదీ రాదు. ఒక ఆవిడ ఏం చేసింది? పిల్లవాడిని చంకలో పెట్టుకుంది, తిరుగుతూ ఉంది, ఎక్కడ ఎక్కడ అందరినీ అడుగుతూ ఉంది. సంకలో ఉన్న పిల్లవాడిని గుర్తించలేదు. అదేవిధంగా ఆదిశంకరులు చెప్పినటువంటి కంఠాభరణం కథ కూడా మీకు తెలుసు. మెడలోనే ఉన్న హారాన్ని ఎక్కడో పెట్టానని ఊరంతా ఇల్లంతా ఎక్కడెక్కడో వెతకటం మొదలుపెట్టింది. అది బయట దొరుకుతుందా? మెడలోనే ఉందిగా. అప్పుడు దారిని పోయే ఒక వృద్ధుడు, అమ్మా ఒక్కసారి మెడలో ఉందేమో చూసుకో అంటూ సూచించారు. అదే సూచిస్తున్నారు ఇప్పుడు రమణ మహర్షులు వారు. నీవు ఎవరివో గుర్తించు, అది నీ లోపలే ఉన్నది, బయట నుంచి రాదు, నీవు అదేను అంటూ సూచించారా లేదా? ఏదైనా కొత్తగా వచ్చేదైతే అది కూడా పోతుందిగా.
కొత్తగా ఏది రాదు. ఉన్నది పోదు, లేనిది రాదు. దాని అర్థమేమిటి? ఇప్పుడు కూడా నీవు అదేను, నీవు ఆత్మవై ఉన్నావు, అది కొత్తగా వచ్చేది కాదు. మరి నీకెందుకు తెలియటం లేదని అడుగుతున్నావుగా. నాకెందుకు తెలియటం లేదని తెలుస్తుంది. ఎప్పుడు? విచారం చెయ్యి. అసలు ఈ దేహాత్మ బుద్ధి కలిగిన మాయా నేను ఉందేమో చూడు, విచారించు. ఉనికి లేనిది సత్యం ఎట్లా తెలుసుకుంటుంది? ఇది లేదని గ్రహించు. నిశ్చలంగా ఉండు. ఆలోచనలకి చావు ఇవ్వవద్దు. మౌనానికి రా. Be still and know your reality is a simple awareness. అది కొత్తగా రాదు. పైగా ఇది పోతే అది వస్తుందని అనుకోబాకు. పోవటానికి అహంకారము ఇప్పుడు కూడా లేదు సుమా. ఉన్నట్టు నీవు భావిస్తున్నావు, లేని ఉన్నట్టుగా భావిస్తున్నావు. అదే సమయంలో ఉన్నది తెలియదంటున్నావు. తెలియని వాడు, భావించేవాడు ఎవరో చూడు, ఉన్నాడేమో ప్రశ్న వేసుకో, వెతుకు. అదే నేనెవరన్న విచారం. అది చెయ్యకుండా నాకు చేత కావటం లేదు, నా స్వరూపం తెలియటం లేదు, నేనేం చెయ్యాలంటూ ఎక్కడికి పరిగెత్తినా ప్రయోజనం ఏంటి? ఎవరైనా నీకు చేతికి అందిస్తారా? పోనీ పవిత్ర గ్రంథాల్లో అది ఏమైనా ఉంటుందా? ఆకాశం నుంచి ఊడిపడుతుందే? అది అయ్యే పని కాదు కదా. ఇప్పుడు కూడా నీవు అదేను, ఏదీ క్రొత్తగా రాదు. నీ మనస్సు బాహ్య వృత్తులలో కూరుకుపోయి ఉన్నది. ఇంద్రియాల వెంట పరిగెడుతూ వాసనాపూరితమైన జీవితాన్ని గడుపుతున్నావు. కోరికల వెంట, బంధాల వెంట, బాధ్యతల వెంట ఈ ద్వైత జ్ఞానమంతా సత్యమనుకుంటూ ప్రాకులాడుతున్నావుగా.
ముందు అది మానుకో, ఆ తరువాత చూడు. నిశ్చలంగా తత్వే జీవన్ముక్తిని ఆదిశంకరులు చెప్పారుగా. మౌనానికి రా, నిశ్చలత్వానికి రా, ఆలోచన రహిత స్థితికి రా, అంతర్ముఖంగా అన్యచింతన విడనాడు. అదే మహర్షి కూడా చెప్పింది, చింతావిహీనం హృది చింతయామి. నీవు కొత్తగా ఏది సాధించేది కాదు, సాధించేవాడు లేడని తెలుసుకోవటమే సాధన. అత్యంత తేలికైనది ఊరక ఉండుటే. ఉన్న సత్యము నీకు వద్దన్నా అదే ప్రకాశిస్తూ ఉంది. నీ ఇష్టాయిష్టాలతో సంబంధం లేదు. మంచిది. మౌనమే నీ సహజత్వము, మౌనమే నీ ఉనికి, మౌనమే నీ ధర్మము, మౌనమే ఉన్న సత్యస్థితి.